హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? 40 పైసల వడ్డీకే 3 లక్షల వరకు లోన్ పొందే అవకాశం. అంతేకాదు, ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ తీసుకునేటప్పుడు ప్రతిరోజు 500 రూపాయల స్టైఫండ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత 15,000 రూపాయల విలువ చేసే టూల్ కిట్ కూడా ఫ్రీగా ఇస్తారు. ఎగ్జాంపుల్, మనం గనక టైలరింగ్ చేద్దాం అనుకున్నట్లయితే వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తారు. దాని విలువ 15,000 రూపాయలు. ఈ పథకం గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోండి. అసలు ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అంటే ఏమిటి? దీనికి ఎవరు అప్లై చేసుకోవాలి? ఎలా అప్లై చేసుకోవాలి? ఈ డబ్బు మరియు కుట్టు మిషన్ ఎలా వస్తాయి అనేది నేను మీకు చాలా ఈజీగా, సింపుల్గా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకు ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఈ లైక్ మాకు మోటివేషన్లా మారి మరిన్ని మంచి వీడియోస్ను మీ ముందుకు తీసుకురావడానికి హెల్ప్ అవుతుంది. ఏంటి మరి లైక్ చేశారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఈ పథకం పేరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన. దీనిని మోడీ గారు విశ్వకర్మ జయంతి రోజు 17 సెప్టెంబర్ 2023లో ప్రారంభించారు. ఈ పథకానికి ప్రభుత్వం 15,000 కోట్లు కేటాయించింది. ఈ పథకాన్ని మనం 2028 వరకు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకాన్ని ఎవరు అప్లై చేసుకోవచ్చు? ఈ పథకాన్ని చేతి వృత్తి పనులు చేసేవారు మాత్రమే అర్హులు. అనగా కుమ్మరి, వడ్రంగి, స్వర్ణకారులు, శిల్పులు, చెప్పులు కుట్టేవారు, తాపీ పనిచేసేవారు, బుట్టలు, చాపలు, చీపుర్లు తయారు చేసేవారు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు, మంగలివారు, పూలదండలు తయారు చేసేవారు, టైలర్స్, వలలు తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ పథకాన్ని ఎలా అప్లై చేసుకోవాలి? మీ దగ్గరలోని మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన documents Aadhaar card, nativity certificate, ration card, family members Aadhaar cards, phone numbers, caste certificate, bank passbook తీసుకువెళ్ళాలి. ఇక్కడ అప్లికేషన్ పూర్తయిన తర్వాత ఆ ఫైల్ సచివాలయానికి వెళ్తుంది. అక్కడ సచివాలయం అప్రూవ్ చేస్తే గవర్నమెంట్ దగ్గరకు వెళ్తుంది. అక్కడ కూడా అప్రూవ్ అయితే మనకు ఒక సర్టిఫికేట్ మరియు ఐడి కార్డ్ రావడం జరుగుతుంది. ఈ విధంగా ఐడి కార్డ్ మరియు సర్టిఫికేట్లు వచ్చిన తర్వాత మనకు 20 రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. దీనికి గాను ప్రతిరోజు 500 రూపాయల స్టైఫండ్ ఇస్తారు. ట్రైనింగ్ పూర్తయిన తర్వాత 15,000 రూపాయల విలువ చేసే ఏ పనికి సంబంధించిన టూల్ కిట్ను వారికి ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత వ్యాపారం మొదలు పెట్టడానికి మొదటి విడతగా మనకు 1,00,000 రూపాయల లోన్ను మన బ్యాంక్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనిని మనం 18 నెలల పాటు 40 పైసల వడ్డీకి ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టవలసి ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత మరో 2 లక్షల రూపాయలను లోన్ ద్వారా మన ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. దీనిని అదేవిధంగా 40 పైసల వడ్డీతో 60 నెలల కాల వ్యవధిలో తిరిగి కట్టవలసి ఉంటుంది. వ్యాపారం చేయాలి అని ఆశ ఉన్నా డబ్బు లేక ఆగిపోయిన పేదవారికి ఎంతగానో ఈ పథకం ఉపయోగపడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. This is Guru signing off.